America లో అక్రమంగా ఉంటున్న వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న Donald Trump సర్కార్ భారత్కు రెండో విమానాన్ని పంపింది. గతంలో 104 మంది అక్రమ వలసదారులైన భారతీయులను అమృత్సర్కు తీసుకొచ్చి అప్పగించిన America తాజాగా రెండో విడతలో 116 మంది భారతీయ అక్రమ వలసదారులను అమృత్సర్కు తీసుకువచ్చింది. America నుంచి భారత అక్రమ వలసదారులతో కూడిన రెండో విమానం శనివారం రాత్రి 11:30 గంటలకు భారత్కు చేరుకుంది. ఇందులో భాగంగా పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో ల్యాండ్ అయింది. ఈ విమానంలో తొలుత 119 మందిని పంపుతున్నట్లు ప్రకటించినట్లు వార్తలు వచ్చినా 116 మందిని మాత్రమే వచ్చినట్లు చెబుతున్నారు. ఇక రెండో విడతగా భారత్ చేరుకున్న వారిలో అత్యధికంగా పంజాబ్కు చెందిన 65 మంది ఉండగా, హర్యానాకు చెందిన వారు 33 మంది, గుజరాత్కు సంబంధించి 8 మంది, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గోవా నుంచి ఇద్దరేసి, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ తరపు నుంచి ఒక్కొక్కరుగా ఉన్నారు. కాగా 104 మంది భారతీయ అక్రమ వలసదారులను America నుంచి C-17 విమానంలో భారత్కు తొలి విడతలో పంపించిన సంగతి తెలిసిందే. వీరంతా ఈ నెల 5న అమృత్సర్కు చేరుకున్నారు. వారిలో 33 మంది గుజరాత్, 33 మంది హర్యానా, 30 మంది పంజాబ్ వాసులతో పాటు 3 మహారాష్ట్ర, 3 యూపీ, 2 ఛత్తీస్గఢ్ వాసులు ఉన్నట్లు చెబుతున్నారు. ఎయిర్పోర్ట్లో దిగిన అనంతరం భారత అధికారులు ఈ అక్రమ వలసదారుల డాక్యుమెంట్ను క్షుణ్ణంగా పరిశీలించి వారి వారి ప్రాంతాలకు పంపించారు. ఈ సమయంలో వీరిని భారత్కు తరలించడానికి America కు $1 మిలియన్ కంటే ఎక్కువే ఖర్చు చేసినట్లు చెబుతున్నారు.